పటాన్చెరు మండలం RUDRARAM గ్రామం శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు VINAYAKA చవితిని పురస్కరించుకుని రేపు VINAYAKA చవితి ఉదయం విశేష అభిషేకం, ప్రత్యేక అలంకరణతో మరియు ప్రత్యేక హోమం, వివిధ రకాల పూజలతో దర్శనమిస్తున్న సిద్ధి గణపతి. అనంతరం VINAYAKA చవితి ఏడవ ఏడవ నుండి పదిహేనవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు జాతర సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక అలంకరణతో దర్శనమిస్తున్న సిద్ధి గణపతి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించిన ఆలయ నిర్వాహకులు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అయితే మనము సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మండల్ RUDRARAM గ్రామం గణేష్ గడ్డ. ఈ గణేష్ గడ్డలో స్వయంభుగా వెలిసినటువంటి స్వామి సిద్ధి VINAYAKA స్వామి. ప్రతి సంవత్సరం కూడా VINAYAKA చవితి మొదలుకొని అనంత చతుర్దశి వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏడు తారీఖు అంటే రేపు శనివారం భాద్ర స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పక్షము తేదీ ఏడు తారీఖు రేపు శనివారం VINAYAKA చవితి మొదలుకొని భాద్రపద మాసం పదిహేడు తారీఖు మంగళవారం వరకు ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా రేపు శనివారం VINAYAKA చవితి రోజు ఉదయాన్నే ఆరు గంటలకు సామూహికంగా స్వామివారికి విశేష మహాభిషేకాలు జరపబడతాయి. తదుపరి అలంకరణ. అయితే ఈ పదకొండు వారాలు మా పదకొండు రోజులు మాత్రము అలంకరణ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా స్వామివారికి అలంకరిస్తూ అందరూ భక్తులు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం నిండుగా లభించాలని కోరుకుంటూ అలంకరణ చేస్తూ ఉంటాము. కాబట్టి రేపు మొదలుకొని పదకొండు రోజుల వరకు ఈ రోజు ఒక అలంకరణ రూపంలో స్వామివారి దర్శనమిస్తాడు. అలాగే ఉదయాన్నే ఆరు గంటలు మొదలుకొని తొమ్మిది గంటల వరకు అభిషేకం సమాప్తి జరుగుతుంది. తదుపరి సామూహిక అర్చనలు ఉంటాయి. పది గంటలకు హోమము. ఈ హోమము కూడా ఈ పదకొండు రోజులు మన దేవాదాయ శాఖ తరపున ఈవో గారి అలాగే గ్రామ పెద్దల సహకారంతో మన గణేష్ గడ్డలో ఈ హోమము మన ఆలయము ప్రసిద్ధి చెందడానికి, దినదినాభివృద్ధి చెందడానికి పదకొండు రోజులు మా గుడి తరఫునే హోమం చేసుకుంటాము. ఈ పదకొండు రోజులు హోమం అయిన తదుపరి అన్న సంతర్పణ పన్నెండు గంటలకు ప్రతిరోజు కూడా అన్న సంతర్పణ. ఈ పదకొండు రోజులే కాదు, ఇప్పటికీ ఉంటుంది. కానీ ఈ జాతరలో వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా పన్నెండు గంటలకు మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నము, తదుపరి సాయంకాలం నాలుగు గంటలకు మరలా స్వామివారికి మేల్కొల్పుంటూ తదుపరి పల్లకి సేవ. అంటే ఈ పదకొండు రోజులు మాత్రమే పల్లవాద ఉండదు. ఈ పదకొండు రోజుల భాగంగా ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు పల్లకి సేవ ప్రారంభమై మన గుడిలోనే ఐదు చేస్తూ పల్లకి సేవ ముగించుకుంటాము. గంట సేపు పడుతుంది. ఆ తదుపరి తీర్థ ప్రసాద వితరణ ఉంటుంది. తదుపరి భజన కార్యక్రమాలు. ఈ పల్లకి సేవ నాలుగు గంటలకే ప్రారంభమవుతుంది. అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. పదిహేడు నాడు పూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి అయిన పిదప అన్న సంతర్పణ, తదుపరి పల్లకి సేవ అయిన పిదప స్వామివారి రథోత్సవం ఉంటుంది. అంటే నాలుగు గంటలకు స్వామివారిని కూర్చోబెట్టుకొని అటు తోషిబా అంటే RUDRARAM గ్రామం వరకు రథము వెళ్ళి రావడం జరుగుతుంది. ఇదంతా కార్యక్రమం ఎనిమిది గంటల లోపు పూర్తి అవుతుంది. ఇవన్నీ కూడా మన ఆలయ కార్యనిర్వాహకారి. అయితే ఈ లోపట పల్లకి సేవ లాస్ట్ రోజు అంటే పదిహేడో తారీఖు మంగళవారం నాలుగు గంటలకు ఈ పల్లకి సేవ అయిన పిదప లడ్డు వేలం పాట ఉంటుంది. ఈ లడ్డు వేలం పాటలో కూడా ఎక్కడెక్కడికి వచ్చినటువంటి భక్తులు ఆ స్వామి ప్రసాదము పదకొండు రోజుల లడ్డు, తర్వాత ఐదు రోజులు పెట్టినటువంటిది, తర్వాత మూడు రోజులు పెట్టినటువంటిది, మూడు లడ్డులు ఉంటాయి మన దగ్గర. ఈ లడ్డులను కూడా వేలంపాటలో దక్కించుకోవాలని చాలా మంది తహతహలాడుతుంటారు. తెలిసినటువంటి వినాయకుడు ఎక్కడో మనం విగ్రహాలు పెట్టి పూజిస్తున్నామని మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ సిద్ధి VINAYAKA స్వామి గణేష్ గడ్డలో అంటే స్వయంభుగా వెలిసినటువంటి వినాయకుడు కాబట్టి నన్ను మేమే తీసుకోవాలని తహతహలాడుతూ వాళ్ళు వేలంపాటలో పాల్గొని దక్కించుకుంటారు. చాలా సంతోషంగా వాళ్ళు దక్కించుకొని ఆ యొక్క వేలంపాటలో పాల్గొన్నటువంటి భక్తులు ఆ డబ్బులను తిరిగి మన ఆలయ అధికారులకు ఇచ్చేసి ఆ లడ్డు సొంతం చేసుకొని ఇంటికి వెళ్తారు. ఇలా ఆశీర్వాదం నిండుగా లభిస్తుంది. అలాగే ఈసారి కూడా చాలా మంది భక్తులు పాల్గొంటారని ఆశిస్తూ ఈ యొక్క దేవాలయానికి వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా శ్రీ సిద్ధి VINAYAKA స్వామి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మా ఛానల్ వారికి గిట ఈ యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ చంద్రశేఖర్ పంతులు, గణేష్ గడ్డ.